ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి Janasena అధినేత Pawan Kalyan గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా అడుగులు వేస్తున్నారు. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ పెద్దలతో సఖ్యతగా ఉంటూ రాష్ట్రానికి రావాల్సిన నిధుల్ని త్వరగా రప్పిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి దోహదపడుతున్నారని చెప్పుకోవచ్చు. ఇలా ఆంధ్రప్రదేశ్ ప్రగతి గురించి Pawan Kalyan గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరూ ఆలోచించిన విషయం విదితమే. మరోవైపు Pawan Kalyan గారు కూడా వరుస పర్యటనలతో బిజీగా మారిపోయారు. ఇకదిలా ఉండగా Pawan Kalyan గారి గురించి రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా మాజీ మంత్రి, అలనాటి హీరోయిన్ ఆర్కే రోజా గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడిగా Pawan Kalyan గారు ఇండస్ట్రీలో రాణించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్కి ఆయన ముఖ్యమంత్రిగా కావాల్సిన వాళ్ళు, కానీ ఉప ముఖ్యమంత్రి అయ్యారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా చేస్తారు. ఆ రోజుల్లో Pawan Kalyan గారిని ఏదేదో అన్నాం అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట రోజా గారు. ప్రశ్న న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా సారీ అంటూ కొన్ని వ్యాఖ్యలు చేశారట రోజా గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారి విషయానికి వస్తే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తూనే తాను కంప్లీట్ అయిన సినిమాల్ని కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ వేస్తున్నారు. ఇటీవలే హరిహర వీరమల్లు సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. దాన్ని కంప్లీట్ కూడా చేశారు. జూన్ పన్నెండున ఈ సినిమా గ్రాండ్గా రిలీజ్ కాబోతోంది.